పాతిక వేలు యాభై వేలు ఉండే చీర ఒక రెండు మూడు వేల్లో వస్తే ఆ మజా వేరేగా ఉంటది కదండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
అలాంటి ఐటమ్ అండి ఇది. వచ్చేసరికి మీకు వచ్చేసరికి twenty five thousand, thirty five thousand, forty five thousand rupees designs ఇవన్నీ కూడా మనం వచ్చేసరికి తక్కువలో కాంచీపురం పట్టులో చేయించాం. ఇవన్నీ కూడా సెమీ కంచి పట్టు శారీస్ లో ఫైవ్ థౌసండ్ రూపీస్ లో చేయించేసామండి మొత్తం కూడా. ఇవన్నీ కలర్స్, డిజైన్స్ రీల్ లాస్ట్ వరకు చూడండి, మీకు అప్పుడు కాస్ట్ అర్థమవుతుందండి. ఇదంతా కూడా ఒకటో డి- ఇదంతా single design, first design. Next design వచ్చేసరికి ఇదిగోండి, ఇది కూడా అంతేనండి. ఫార్టీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ లో కంచిపట్టు డిజైన్. ఇది కూడా మనం సెమీ కంచిపట్టులో చేపించేసాం. ఇది కూడా ఇందులో కలర్ చార్ట్ అండి. ఇవన్నీ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే అస్సలు ఉండడం లేదండి. ఇదిగోండి, ఇవన్నీ ఎంత అనుకుంటున్నారు? మన హోల్సేల్ షాప్ నుంచి కాబట్టి only just two thousand four hundred and ninety nine రూపీస్కి సెమీ కంచిపట్టు శారీస్ ఇచ్చేస్తున్నాం. అంతా కూడా full all over weaving border concept అండి. ఈ దసరాకి స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ వన్ టౌన్ శివాలయం స్ట్రీట్, షాప్ నేమ్ nooka Subbarao. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి.